ఫోకస్ పోతుంది కానీ.
Hi friends, welcome to easy cinema. So ఈ మాట నేను చెబుతున్నప్పుడల్లా, ప్రతి వీడియోలో చెబుతున్నప్పుడల్లా చాలామందికి ఈసీకి వెళ్తే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ఒక భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొందరు. ఈ వారణాసి సూర్యానికి సూర్య అనే వాడికి బలుపు బాగా ఎక్కువ, విపరీతమైన పొగరుతో మాట్లాడుతుంటారు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఎవరి ఇంటెన్షన్ వాళ్ళది, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది. ఎందుకంటే ఈజీ సినిమా నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి స్టిల్ ఈ రోజు వరకు, ఈ సెకండ్ వరకు సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీకి రావాలనుకునే ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ కుప్పలు కుప్పలు ఈసీకి ఆర్టిస్టులు టెక్నీషియన్లు వచ్చారు, వెళ్ళారు. సో దాంట్లో చాలామంది ఏంటంటే నేను చేసే పనులు ఏంటి అంటే సినిమా ఇండస్ట్రీకి అగనెస్ట్గా నేను నా వర్క్స్ కానీ నా ప్రాజెక్టులు కానీ అవుతుంటాయి ఈజీ సినిమాలో. ఈ సినిమా బీ ఫ్రాంక్ చెప్తున్నాను, సినిమా ఇండస్ట్రీకి అగనెస్ట్గా ట్రావెల్ అవుతున్నాను. అక్కడ ఉన్న రూల్స్కి ఈసీలో అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న రూల్స్కి ఈసీ రూల్స్కి క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో నేను ట్రావెల్ అయ్యే ప్రాసెస్లో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టాను ఈసీ. ఈసీలో సినిమా ప్రాజెక్టులు అవుతూ ఉంటాయి, కానీ నాకు నచ్చినప్పుడే నేను సినిమా రిలీజ్ చేస్తాను, నాకు నచ్చినప్పుడే నేను షూట్లు చేస్తాను, నా రూల్స్ ఇలాగే ఉంటాయి. నా షూటింగ్కి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఆర్టిస్టులకి ఫుడ్ ఉండదు, ఎవరి ఫుడ్ వాళ్ళు చూసుకోవాల్సిందే. ట్రాన్స్పోర్ట్ ఉండదు, ఎవరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చూసుకోవాల్సిందే. కాస్ట్యూమ్స్ మేకప్స్ ఏవి ఉండవు, ఎవరికి వాళ్ళు ప్రిపేర్ అవ్వాల్సిందే. ఇంక్లూడింగ్, నేను ఎంత కఠినంగా చెప్తానంటే ఇంక్లూడింగ్ వాటర్ బాటిల్స్ కూడా మీ బ్యాగ్లో పెట్టుకొని, వీలైతే ఒక గొడుగు పెట్టి పెట్టుకొని, సో మీకు మీరుగా అన్నీ ప్రిపేర్ అయ్యి రావాలి. ఇచ్చిన క్యారెక్టర్ తీసు చేసుకునేసి, ఇచ్చిన టెక్నీషియన్ అయితే ఇచ్చిన వర్క్ చేసుకునేసి వెళ్ళిపోవాలి. రూల్స్ ఇలాగే ఉంటాయి. మీకు ఒక రూపాయి ఇవ్వను, ఒక రూపాయి తీసుకోను. కానీ ఈసీలో ఒక్కటే ఒకటి ఏంటంటే, ఒకే ఒక స్టెప్ ఏంటంటే ఈసీలో మెంబర్షిప్ తీసుకోవాలి. మెంబర్షిప్ తీసుకున్న ఆర్టిస్టులు పర్మనెంట్గా ఈసీలో ట్రావెల్ అవుతూ ఉంటారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ అవుతుంటారు, ఎటువంటి రెన్యువల్స్ ఉండవు. సో రూల్స్ ఇవి. ఈ రూల్స్లో నేను వెళ్ళేటప్పుడు సో స్టార్టింగ్లో ఈసీలో త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఇప్పటికి కూడా నాకు గుర్తుంది, మూడు వేల రెండు వందల రూపాయలు కడితే, అంతే కదా రమణ, మూడు వేల రెండు వందలు మూడు వేల రెండు వందల రూపాయలు కడితే మీరు యాజ్ ఏ అప్కమింగ్ డైరెక్టర్స్గా మీరు షార్ట్ ఫిల్మ్స్ చేసుకోవచ్చు. లొకేషన్లన్నీ నేనే ఇస్తాను. మూడు వేల రెండు వందలకి చూడండి నేను ఎంత పెద్ద మోసగాన్ని అంటే, టైటిల్ చూశారు కదా, వారణాసి సూర్య మోసగాడు అనేది. నేను ఎంత పెద్ద మోసగాన్ని అంటే ఒక ఆఫీస్ నేను ప్లాన్ చేసి ప్రిపేర్ చేసిన తర్వాత దాంట్లో ఒక డైరెక్టర్ వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలు కడితే మూడు నెలలు మూడు నెలలు మీరు డేట్లు తీసుకోవచ్చు. ఫైవ్ డి కెమెరా మనదే ఉంటుంది, ఆర్టిస్టులు టెక్నీషియన్లు మన వాళ్ళే ఉంటారు, లొకేషన్లన్నీ మనవే ఉంటాయి. సో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఆల్మోస్ట్ అందరినీ ప్రిపేర్ చేసి మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. సో మూడు వేల రెండు వందల రూపాయలకి మూడు నెలల రోజులు ఆ పర్టికులర్ డైరెక్టర్స్కి డేట్స్ తీసుకొని షూటింగ్ చేసుకోవచ్చు.
ఇది నేను మూడు వేల రెండు వందల రూపాయలకి ఇచ్చింది. కానీ బయట మీ దరిద్రం ఏంటి అంటే ఒక రోజుకి మూడు వేల రెండు వందల కంటే అంతగా డబల్ త్రిబుల్ కూడా అవుతుంది. ఎంతోమంది షార్ట్ ఫిల్మ్ మేకర్స్ మన వాళ్ళలో కూడా చేస్తుంటారు. రీసెంట్గా రాకీ కూడా షార్ట్ ఫిల్మ్ చేశాడు. తనకి ఎంత అయిందో మరి తనే చెప్పాలి. మూడు వేల రెండు వందలకి మూడు నెలలు నేను ఇచ్చేవాడిని. అందువల్ల నేను సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్ద మోసగాన్ని. సో మీరు అది నిజంగా మోసం అనుకుంటే చాలా పెద్ద మోసగాన్ని. ఇంకా ఎంత పెద్ద మోసగాన్ని అంటే అక్కడే ఆ మూడు వేల రెండు వందలు ఆ ప్యాకేజ్ జరిగే ప్రాసెస్లోనే ఇంకా చాలామంది అప్కమింగ్ డైరెక్టర్స్ ఉంటారు. వాళ్ళకు ఆ డబ్బులు కూడా లేకుండా చచ్చి చచ్చిపోతూ ఉంటారు. కానీ మేకింగ్ అంటే పిచ్చి, సినిమా అంటే పిచ్చి, ఆ ప్యాషన్తో వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ చాలా సఫర్ అవుతుంటారని చెప్పేసి అప్పుడప్పుడు రూపాయికి, ఒక్క రూపాయికి ఒక్క రూపాయికి ఫైవ్ డి కెమెరా, ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఫ్రీ, సో టోటల్ లొకేషన్లు ఫ్రీ, అన్నీ చేసుకోవచ్చు ఒక్క రూపాయికి. డ్రా తీసి సో ఆ పర్టికులర్ డైరెక్టర్స్ని ఫైనలైజ్ చేసి వాళ్లకు షూటింగ్ పెట్టించేసి ఎన్నో సందర్భాలు, ఎన్నో షార్ట్ ఫిల్మ్ చేసుకున్న సందర్భాలు ఈసీలో ఉన్నాయి. ఆ ఒక్క రూపాయి పెట్టడం అనేది వారణాసి సూర్య మోసం వల్లే జరిగింది. వాడు పెద్ద మోసగాడు. ఒక్క రూపాయికి పెట్టాడు చూడండి, ఫైవ్ డి కెమెరా ఫ్రీ ఇచ్చి, ఆర్టిస్టులు టెక్నీషియన్ ఫ్రీ ఇచ్చి, లొకేషన్లు ఫ్రీగా ఇచ్చి, షార్ట్ ఫిల్మ్ చేసుకోండి మీ ఇష్టం వచ్చినట్టు అని చెప్పేసి దారుణాతి దారుణంగా చేసుకొని వెళ్ళిన ఆ అప్కమింగ్ డైరెక్టర్స్లో కూడా వారణాసి సూర్య మోసగాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో ఎక్కడో వీడియోలు చేశారు. మీరందరూ చేయడం ఎందుకు, మీకు అంత బరువు బాధ్యతలు మీకు ఎందుకు, మీకు ఎందుకు ఆ నొప్పి అని చెప్పేసి నేనే చెప్తున్నాను. వారణాసి సూర్య భయంకరమైన మోసగాడు అని నమ్మదు. సినిమా ఇండస్ట్రీలో మీరు ఎంటర్ అయ్యారంటే వారణాసి సూర్య అని మాత్రం పొరపాటును కూడా నమ్మదు. సో ఇంకా ఎంత పెద్ద మోసగాడు అంటే సినిమా ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో మీ అందరికీ తెలుసు, చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఆడపిల్లల విషయంలో సినిమా ఇండస్ట్రీలో సినిమా ఛాన్సులు ఇస్తామని చెప్పి ఆడపిల్లల్ని ఆడిషన్స్ పిలిపించేసి, సో నువ్వు సెలెక్ట్ అయ్యావని చెప్పేసి ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టి ఆడపిల్లల్ని హీరోయిన్లుగాను, సో మేజర్ క్యారెక్టర్లుగాను, ఫ్రెండ్ క్యారెక్టర్గాను కూర్చోబెట్టి, అమ్మా ఈరోజు పచ్చిగా మాట్లాడుతున్నాను వినండి, ఎందుకంటే వాళ్ళు మోసగాళ్ళు కాదు, నేను మోసగాన్ని. ఎలా మాట్లాడతారంటే సినిమా ఇండస్ట్రీలో ఆడపిల్లల్ని కూర్చోబెట్టి పర్సనల్గా ఆఫీసులో కూర్చోబెట్టి, అమ్మా నీకు హీరోయిన్ క్యారెక్టర్ ఉంటుంది my dear పేరుతో సమ్ లక్ష్మి అనో శైలజ అనో ఇంకొకటి ఉందనుకోడు, శైలజ నువ్వు ఒక హీరోయిన్గా చెయ్యాలి అంటే కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. నువ్వు దానికి ఒప్పుకున్నావు అనుకుంటే రేపటి నుంచే షూటింగ్, నువ్వే హీరోయిన్. కమిట్మెంట్ అంటే మీకు అర్థం కావట్లేదా? ఆడపిల్లలు ఆ పర్టికులర్ డైరెక్టర్స్ దగ్గరనో ఆ పర్టికులర్ ప్రొడ్యూసర్ దగ్గరనో పడుకోవాలి. అర్థమైందా? ఎప్పుడైనా పచ్చిగా ఓపెన్గా చెప్తున్నాను, పడుకోవాలి. నువ్వు పడుకుంటే హీరోయిన్ క్యారెక్టర్ ఇస్తాము.
ఇది జరుగుతుంది సినిమా ఇండస్ట్రీలో చాలా వరకు. భుజాలు తడుముకోవద్దండి, అందరినీ అనట్లే. చాలామంది పనికి మాలిన ఎదవలు చేసే పనులు ఇవి. ఆ పనులు ఈజీ సినిమాలో జరగవు. ఓపెన్గా చెప్తూ ఉంటాను. నా ఆర్టిస్టులు, నా లేడీ ఆర్టిస్టులు, నా టెక్నీషియన్లు ఎవరు వచ్చినా సరే నేను నా కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటాను. నా కుటుంబ సభ్యుల్లో అక్క చెల్లెళ్ళు ఇంట్లో ఉంటారు చూడండి, తోబుట్టువులు ఉంటారు చూడండి, నా పో తోబుట్టువుల్లాగా చూసుకుంటాను అని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉంటాను. అందువల్ల వారణాసి సూర్య మోసగాడు. స్టిల్ ఈ రోజుకి అదే మాట మీద ఉన్నాను నేను, అదే మాటే చెప్తుంటాను నా ఆర్టిస్టులు టెక్నీషియన్లకి. అమ్మ, నా ఇంట్లో కుటుంబ సభ్యులు, నా ఇంట్లో ఆడపడుచులు మీరు లక్షణంగా రండి, మీ ఇంట్లో కుటుంబంలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, లక్షణంగా చూసుకొని వెళ్ళండి అని చెప్తుంటాను. అందువల్లే వారణాసి సూర్య మోసగాడు. సో ఆ కామెంట్ చేసే ఎదవలకి, కామెంట్ ట్రోల్ చేసే ఎదవలందరికీ చెప్తున్నాను, మీకంటే నీచ్ కమీనే కుత్తే మూడు కలిపితే వారణాసి సూర్య అని వందల సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీకంటే దరిద్రమైన మోసగాన్ని నేను ఎప్పుడూ అదే మోసగాన్ని. నేను ఎప్పుడు ఏ పనులు చేస్తున్నాను, ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ మోసమైతే నేను ఎప్పుడూ సినిమా ఇండస్ట్రీలో అందరినీ మోసం చేస్తూనే ఉంటాను. నాకు నచ్చిన పని నేను చేస్తూ ఉంటాను, నాకు నచ్చిన ప్రాజెక్టులు నేను చేస్తుంటాను. అందులో నా రూల్స్లో వచ్చే నా ఆర్టిస్టులు టెక్నీషియన్లకు అవకాశాలు ఇస్తూనే ఉంటాను. ముందు ఒకటి వెనకొకటి చెప్పడం వారణాసి సూర్యకు నచ్చదు, చేయడు. నాకు నచ్చితేనే ఏ పనైనా చేస్తాను, నచ్చిన పనే చేస్తాను. సో నా ఆర్టిస్టులు టెక్నీషియన్లకు ఓపెన్గా చెప్పే చేస్తాను. సినిమా ఇండస్ట్రీలో నా అంత డేంజర్ నా కొడుకు ఎక్కడా ఉండడు, నా అంత నీచ్ కమీనే కుత్తే ఎదవ ఎక్కడా ఉండడు. వారణాసి సూర్య డే వన్ నుంచి స్టిల్ ఈ రోజు వరకు అలాగే ఉన్నాడు, వాడు మారడు. మీరు మారాలి అనుకుంటే మరలా మీరు పదిసార్లు పుట్టాలి. వారణాసి సూర్య ఎప్పుడు మారడు. నేను చేసే పనులన్నీ మీకు మోసం అనిపిస్తే నేను ఎప్పుడు మోసగానే, భయంకరమైన మోసగాడు ఎవడైనా ఉన్నాడు అనుకుంటే ఈ పనులు, ఇప్పుడు నేను చేసే పనులన్నీ మీకు చాలా మోసం అనిపిస్తే నేను ఎప్పుడు ఈ పనులు చేస్తూనే ఉంటాను, ఎక్కడా ఆపను. సో మీకు నచ్చలేదనుకోండి, ఇంకా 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 వారణాసి సూర్య మోసగాడనే అనుకోండి, ఓకేనా? సో నేను ఎంత మోసం చేస్తాను, సో ఎంత దారుణమైన మోసాలు చేసి అందరినీ ఇక్కడ ఆడుకుంటూ ఉంటానని చెప్పి నా కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో నేను ఎంత మోసగానో వినాలని ఉంది ఈరోజు. సో అందువల్లే నా కుటుంబ సభ్యులకి ఒక్కొక్కరికి ఇస్తున్నాను. సో వాళ్ళు ఈజీ సినిమాకి వచ్చి ఎంత మోసపోయారు, ఎంత దారుణంగా మోసపోయి ఇక్కడ ఎదురుగా లైన్ కూర్చొని కూర్చొని ఉన్నారు. నా గురించి వాళ్ళు మాట్లాడారు, బ్యాడ్ అయినా ఏదైనా సరే డైరెక్ట్గా ఈ వీడియో దీనమ్మ కట్స్తో చెప్తున్నాను, ఈ వీడియో రిలీజ్ చేస్తాను. వాళ్ళు ఏం చెప్పినా కూడా రిలీజ్ చేస్తాను. Thank you so much. And first నన్ను బాగా విపరీతంగా ఈ ఈ వారణాసి సూర్య అనేవాడు ఎప్పుడూ మోసగాడే అని చెప్పేసి అనుకునే నా ఆనంద్కి ఇస్తున్నాను. ఆనంద్.
Hi friends, easy cinema వ్యవస్థాపకులు వారణాసి సూర్య సార్ ఎంత పచ్చి మోసగాడంటే, నీకు క్యారెక్టర్ ఇస్తా నువ్వు వచ్చి చేసుకో అని అంటుండు. ఒక్క రూపాయి కూడా నువ్వు కట్టకు అంటుండు. ఉదాహరణకు నేను కొన్ని సందర్భాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు వాటర్కో చిన్న చిన్న వాటికో ఒక ముప్పై రూపాయలు ఇస్తే ఎప్పటికప్పుడు లెక్క తేయాలని వెంటనే ఫోన్ పోగొట్టు ఫోన్పే చేసిండు నాకు. అంతటి మోసగాడు. ఎంతటి మోసడు కాకపోతే పిలిచి పిలిచి మరీ నాకు లీడ్ క్యారెక్టర్ ఇస్తాడండి. అన్నోయ్ చూస్తున్నావా మోసగైనావో అన్నా, పదివేల రూపాయలు తీసుకున్నావు, నీకు సిగ్గులేదేమో, నీకు కట్టినందుకు నిన్ను మళ్ళీ అడగాలనే నాకు సిగ్గు అనిపించింది అన్నాయ్. చూస్తున్నావు అన్న, పదివేల రూపాయలు తీసుకొని నీకు రోల్ ఉన్నదని నన్ను తిప్పించి మూడేళ్ల నుంచి చాలా తిప్పి తిప్పి నువ్వు నాకు ఎగ్గొడతావని తెలిసి కూడా నిన్ను మర్చిపోయినా. కానీ నేను ఏమి లేదు, జస్ట్ ఈజీ సినిమాలో సార్ నేను రావచ్చా అని అడిగినందుకు నువ్వు రా, నీ క్యారెక్టర్ చేసుకో, నువ్వు నాకు డబ్బులు ఏమి ఇవ్వకు, కానీ క్యారెక్టర్ చేసుకో, టైం టు టైం రా అని చెప్పినందుకు వారణాసి సూర్య సార్ చాలా మోసగాడు. ఇంకోటి, ఇంకో అన్న ఒక ఐదు వేల రూపాయలు తీసుకొని నీకు కాస్ట్యూమ్స్ కొన్నా అన్నాడు, రెండు డ్రెస్సులు కొన్నాడు, ఓకే. ఆ ఒక డ్రెస్సు పంపిస్తా అన్నాడు, పంపలేదు, ఒక డ్రెస్సు పంపించిండు. అది ఎక్కడి అంటే రెండు వందల రూపాయలతోటి ఫ్లిప్కార్ట్లో ఏమో పర్చేజ్ చేసి పంపించినామన్నా. ఇక మరి నీకు సిగ్గు నీకుందో నాకుందో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ వారణాసి సూర్య సార్ ఎలాంటి కాస్ట్యూమ్స్ లేవు, నీవు ఉన్నాయి ఉన్నట్టుగా నీ బట్టలు నీ ఇష్టం తెచ్చుకొని రా అన్నందుకు మోసగాడు. వారణాసి సూర్య సార్ ఎంత మోసగాడంటే కాస్ట్యూమ్ కోసం ఒక్క రూపాయి తీసుకోకుండా నువ్వు రా, నీకున్న బట్టలతో యాక్ట్ చేయొచ్చు అని అన్నందుకు మోసగాడు. మరో అన్న ఫోటోషూట్ చేస్తా అని ఇక్కడే యూసఫ్ కూడా చెక్ పోస్ట్లో డబ్బులు తీసుకొని రెండు వేల రూపాయలు చాలు అని మేకప్ చేయించి ఫోటోలు చేయించి కిరాయి తీసుకొని ఆ పోలీసు బట్టలు కిరాయికి తీసుకొని పోలీస్ డ్రెస్ యూనిఫామ్ వేసి నాకు ఫోటోలు తీసిన ఓ అన్న, ఆయన పేరు చెప్పడానికి కూడా మంచిగా అనిపించదు. ఆ అన్న నీకేం సిగ్గు అనిపిస్తలేదు లేదన్న, మా వారణాసి సూర్య సార్ ఎంతటి మోసగాడంటే నీ లెక్క డబ్బులు తీసుకొని కాస్ట్యూమ్స్ పేరున తీసుకొని ఫోటో షూట్ చెయ్యలేదు కాబట్టి మోసగాడయ్యిండు. ఉన్నది ఉన్నట్టుగా రా, నీకు మేకప్ అవసరం లేదు, నీకు కాస్ట్యూమ్స్ అవసరం లేదు, నువ్వు ఎక్కడ ఆడిషన్స్కి ఫీజులు కట్ట అవసరం లేదు అన్నందుకు మోసగాడు. మరి మీ అందరితో పోల్చుకుంటే మా వారణాసి సూర్య సార్ ఎంత మోసగాడో ఇక మీకు అర్థమై ఉంటుంది కదా. గుండెల మీద చేసుకొని సిగ్గు తెచ్చుకోరు ఇకనైనా. మోసగాడు ఎవరు అనేది. మోసగాడు అయితేనే మేము వచ్చినామా? మేము మీ కాడికి రావాలని మీరు రంగురంగుల ప్రపంచాన్ని ఫోటోలల్లా పేపర్లల్లా వీడియోలు తీసి వైరల్ చేసి నేను సినిమా చేస్తానంటే నమ్మి నాలాంటిగా ఎంతోమంది మోసపోయి మీకు డబ్బులు కడతారు. ఆ డబ్బులు కట్టిన వాటికి మీరు వాళ్ళకి తిరిగి కనీసం ఒక చిన్న రోల్ అయినా, కనీసం ఒక ఐదు సెకండ్లైనా స్క్రీన్ మీద కనిపించలేనందుకు మీరు మోసగల్లా? లేకుంటే ఎలాంటి ఒక్క రూపాయి లేకున్నా సినిమాలో జీరో బడ్జెట్ సినిమాలో తనతో పాటు హీరో రోల్తో పాటు లీడ్ రోల్ ఇచ్చిన మా వారణాసి సూర్య సార్ మోసగాడ? ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించుకోరు. జాగ్రత్త. ఇప్పటి మటుకు నాకు బూతులు ఎందుకో రావట్లేదు. మీరు చేసిన మోసాలకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారండి. అది ఈ మంచి కోవలో నాకు ఒక్కొక్కరు కొందరు అయితే పిలిచి మరీ చిన్న క్యారెక్టర్ ఇచ్చి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. మీకు నమస్తే సార్. కానీ మీ లెక్క అందరు లేరు సార్. చాలా మోసగాళ్ళు ఉన్నారు, మమ్మల్ని మోసం చేసిర్రు. కానీ ఇక్కడ ఈజీ సినిమాలా ఎలాంటి రూపాయి కట్టకుండా, తర్వాత మాకేం కాస్ట్యూమ్స్ పేర్స్ మీద కానీ, లేకుంటే ఈ మేకప్ కిట్ల పేరు మీద కానీ, ఫోటోషూట్ పేరు మీద కానీ డబ్బులు తీసుకున్నందుకు మా వారణాసి సూర్య సార్ మోసగాడు. ఇక ఇంతకు మించి నేను ఇంకేం చెప్పాలి మీకు? మీకే కొంచెం సిగ్గు అనిపించాలి, ఎవరు మోసగాడు ఎవరు మోసగాడు కాదని. సో మేము ఇక్కడ మా ప్యాషన్ తోటి, మాకున్న కాస్ట్యూమ్స్ తోటి, నాకున్న నా కలర్ తోటి నేను ఎక్కడ మేకప్ వేసుకోకుండా నాకు అవకాశం ఇచ్చిన మా వారణాసి సూర్య సార్ గొప్ప, లేకుంటే పదివేలు ఐదు వేలు రెండు వేలు రకరకాల పేర్లతో తీసుకునే మీరు మోసగాళ్ళ? మీరే ఆలోచించుకోర్రి. Thank you sir.
Mahesh.
Hi friends, good evening.
Lighting లేదు.
Varanasi Surya గారు మోసగారు అనే ఈ వీడియోలో ఇప్పుడు వారణాసి సూర్య ఎంత మోసగాడు అనేది సార్ చెప్పాడు, అలాగే ఆనంద్ అన్న కూడా చెప్పారు. నేను నేను చెప్పడం అంటే అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సరిగా మాట్లాడడం రాదు. అంటే నేను చెప్పాలనుకున్న విషయాలు చాలా మర్చిపోతాను, తడబడతా ఉంటాను. అసలు నాకు మాట్లాడడం రాదు. ఒక పది మందిలో మాట్లాడాలంటే నాకు చిన్నప్పటి నుండి భయం. కానీ నేను స- ఈజీ సినిమా గురించి కానీ, వార వారణాసి సూర్య గురి- సూర్య గారి గురించి కానీ నేను చాలా విషయాలు చెప్పాలి. కానీ ఇప్పుడు నేను చెప్తే నేను చాలా విషయాలు మర్చిపోతాను, తడబడతాను. కాబట్టి ఖచ్చితంగా నేను ఇప్పుడైతే నేను దీనికోసం నేను మాట్లాడలేను. నేను ఆ, ప్రతి వీడియోలో కానీ కొంచెం కొంచెం చెప్పుకుంటూ సూర్య గారి గురించి కానీ, ఈజీ సినిమా గురించి కానీ చెప్తాను. ఈ బండ్ల షూటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కానీ, గుండుబా షూటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కానీ, లేకుంటే వాటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ ఖచ్చితంగా ఆ ఫంక్షన్లో నేను ఈజీ సినిమా గురించి కానీ, వారణాసి సూర్య గురించి కానీ నేను ఖచ్చితంగా అని అన్నీ నేను చెప్పాలనుకున్నవి అన్నీ చెప్తాను. కానీ ఇప్పుడైతే నేను మాట్లాడలేకపోతున్నాను. Sorry sir.
Right, చెప్పండి.
Thank you sir. అందరికి గుడ్ ఈవినింగ్. నిజంగా చెప్తున్నా, వారణాసి సూర్య గారు ఖచ్చితంగా మోసగాడే. నన్ను మో- నన్ను మోసం చేసి ఇక్కడ తీసుకొచ్చాడు ఈసీ ఫ్యామిలీకి. ఎందుకంటే మొన్న మా ఊర్లో జరిగిన ఆడియో ఆడిషన్స్కి నువ్వు పదిహేను వేలు అడిగావు, పదిహేను వేల రూపాయలు అడిగావు. పదిహేను వేల రూపాయలు అడిగి రా నువ్వు వచ్చి యాక్టింగ్ చెయ్యి, నీకు కం కంపల్సరీగా క్యారెక్టర్ ఇస్తా అనేసి అన్నాడు. కానీ వారణాసి సూర్య గారు నువ్వు రా, నీకు నచ్చిన ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి, ఒక్క రూపాయి పే చేయకు, నువ్వు వస్తే నీకు తగ్గట్టుగా క్యారెక్టర్ ఇస్తా, వచ్చి చేసి వెళ్ళిపో అనేసి అన్నారు. నిజం చెప్తున్నా, వారణాసి సూర్య గారు ఖచ్చితంగా మోసగాడే. అలాగే చాలామంది ఇలాగా యాక్టింగ్ పర్పస్ మీద చాలామంది ఎన్నో ఆడిషన్ చేస్తూ ఉంటారు. నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఆడపిల్లలైనా సరే నువ్వు ఎలా ఇలా ఉండు, అలా ఉండు, పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు చెయ్యి, నీకు కంపల్సరీగా క్యారెక్టర్ ఉంటుంది అనేసి అన్న డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. నువ్వు మోసగాడవా లేకపోతే వారణాసి సూర్య గారు మోసగాడా? సూర్య సార్ గారు ముందే చెప్పారు, నువ్వు రా, వచ్చి నీకు నచ్చినట్టుగుండు, ఇలా రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి, నీకు నచ్చినట్టుండు, కానీ నిన్ను కంపల్సరీగా ఒక రేంజ్కి తీసుకెళ్తా. తను వెళ్ళింది కాకుండా నిన్ను ఒక ఒక పేరుని సంపాదించుకుంటా, సంపాదించి పెడతా నీకు అనేసి చెప్పిన సూర్య సార్ గారు మోసగాడే. Thank you sir.
Right, Bhagyam.
Naidu.
Hyderabad cine industry అంటే సినీ ఫీల్డ్లో ఉండే ఈ హైదరాబాద్లో సినీ ఇండస్ట్రీ ఎలా ఉంది ఎలా ఉంది అంటే అతి దారుణంగా ఉంది. అందరూ వినండి, బాగా చెప్తున్నా. ఎందుకంటే ఈ జనరేషను ఎంత దారుణం అంటే భయంకరమైన దారుణం అయిపోయింది. సినీ ఇండస్ట్రీ పచ్చి మోసము అని మా సార్ అంటున్నారు కదా, మోసగాడు అనేసి. మా సార్ అయితే ఈ హైదరాబాద్లోనే ఏమే చాలా మోసగాడు మా సారు. ఈ హైదరాబాద్ సినీ ఇండస్ట్రీనే అది భయంకరమైన దారుణం. ఎలా అంటే చెప్పుకోలేనంత. నా ఫ్రెండ్స్ అమ్మాయిలు ఎంతోమంది చెప్పారండి నాకు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ కానీ ఒక్కడికైనా కరుణ జాలి లేదా? మీకు ఆడపిల్లలు ఉండరా? ఉంటారు కదా ఆడపిల్లలు. కానీ ముందు జనరేషన్కి ఈ జనరేషన్కి ఇంత దారుణంగా అయిపోతారండి.
మీరు మనుషులేనా? మానవత్వం ఉండే మనుషులేనా? మిమ్మ కడుపులో పుట్టారా? మీకు అమ్మలు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు కదా. మరి మీరు మీ స్టేజ్లో ఉండేవాళ్ళు, మీ సినీ ఇండస్ట్రీలో మీ అక్కలు, మీ చెల్లెళ్ళు, మీ అమ్మగారు అందరూ ఉంటారు కదా. వాళ్ళను అలాగే అడుగుతారా? అంటే ఒక స్థాయి నుంచి, ఒక లో స్థాయి నుంచి హై స్థాయికి పోవాలనే ఆశతో వస్తే హైదరాబాద్కి ఎవరైనా పల్లెటూరుల నుంచి వస్తారు, ఎక్కడెక్కడి నుంచినో వస్తారు. వాళ్ళకు ఫ్యాషన్, వాళ్ళకు ఫ్యాషన్ కావాలి, వాళ్ళ కోరికలు ఉంటాయండి. కానీ ఇంత దారుణంగా మాట్లాడకూడదు. ఒక మా ఫ్రెండ్ చెప్పింది, ఒక అమ్మాయి చిన్న పిల్లని సినీ ఇండస్ట్రీలో ఏమి మా షోకి తీసుకొని పోతే అక్కడొచ్చి ఏమి ఐదు త్రీ రౌండ్స్ ఫుల్ ఏమి హై కాస్ట్గా గెలిచింది ఆ అమ్మాయి, చిన్న పాప. అయినా కూడా గెలిచిన తర్వాత అమౌంట్ ఇయ్యలేదు, ఆ అమ్మాయికి పేరు కూడా రాలేదు. లాస్ట్లో ఏమడిగినారు, మీ అమ్మాయి అన్నీ సక్సెస్ అయింది కానీ అన్ని రౌండ్లు గెలిచింది కానీ నాకు కమిట్మెంట్ ఇస్తావా? అంత దారుణమారా మీరు? మీకు మనస్తత్వం ఉండదా? కానీ మనస్తత్వం ఉండదా? వా మీరా మోసగాళ్ళు, మా సారా మోసగాళ్ళు? మా సారే పచ్చి మోసం. ఎందుకంటే మేము టూ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాం, ఈసీని నమ్ముకొని టూ ఇయర్స్ నుంచి ఉన్నాం. టూ ఇయర్స్ నుంచి ఉండి మా సారు మమ్మల్ని ఎంత మంచిగా చూస్తుంటే మేము ఇక్కడ ఉన్నాం. ఎంత కఠినంగా చూస్తా అన్నాడు తెలుసా మమ్మల్ని, అంత దారుణంగా చూస్తా అన్నాడు, మోసగాళ్ళు లెక్కన చూస్తా అన్నాడు. కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే మంచిగా చూసే వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళలేదు, ఈ మోసగాడి దగ్గరే ఉన్నాం మేము. రెండు సంవత్సరాల నుంచి మేము ఒక అక్క, ఒక చెల్లి, ఒక బిడ్డల్లాగా, అక్క చెల్లి కూడా కాదు, బిడ్డల్లాగా మమ్మల్ని చూస్తున్నాడు మా సారు టూ ఇయర్స్ నుంచి. కానీ మేము ఇక్కడ నమ్ముకొని ఉన్నాం కాబట్టి మా అమ్మాయికి హీరోయిన్ క్యారెట్ ఇచ్చారు. అందుకే ఇతను మోసగాడు. మీరు ఒక ఆఫీసుకు పోతే మా పిల్లగాన్ని కిందకు పంపించి, మీ అమ్మాయికి పెద్ద క్యారెట్ ఇస్తాము, కమిట్మెంట్ ఇస్తావా అని అడిగారు. బాగా వినండి మీరు. ఏ ఆఫీస్కి అయితే వచ్చినామో వాళ్ళు అడిగారు. ఆ అమ్మాయి అయితే కమిట్మెంట్ అంటేనే తెలీదు అమ్మాయికి. ఏంది అని అడిగింది. నీకు తెలియదులే అమ్మాయి, ఇంటికి పద నేను చెప్తాను అన్న. వాడికి ఏం చెప్పినా సరేలే నేను ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను అని చెప్పా. ఇంటికి వెళ్ళాను, ఫోన్ చేసి మీకు మాకు సెట్ కాదులే అని చెప్పాను. అప్పుడు కూడా ఈ పాపకి కమిట్మెంట్ అంటే తెలీదు.
ఇంత దారుణమారా మీరు? ప్రతి ఒక్క నా కొడుకు ఇలాగే అయిపోతున్నారా మీరు? సినీ ఇండస్ట్రీలో జాలి కనికరాలు లేవా మీకు? పిల్లలు లేరా? ప్రతి ఒక్కరూ అంటే ఒక అమ్మాయి అయితే పండుకుంటే కూడా క్యారెక్టర్ లేదంట, సరేనా? కమిట్మెంట్. ఏ వరస్ట్ నా కొడుకుల్లారా, మీకు జాలి కనికరం ఉండనీరా? రొంచుమన్నా మనిషి మనిషి అయి పుట్టినాక మనిషి మీ బ్లడ్లో అన్నా ఏమే రొంచుమన్నా ఇది లేదారా మీకు? అలా అడుగుతారా? రే చేతనైతే ఇస్తామని చెప్పండి, లేదంటే ఇవ్వమని చెప్పండిరా. చిన్న పిల్లోళ్ళు పెద్ద పిల్లోళ్ళతో ఎందుకురా ఆడుకుంటారు? కానీ చిన్న పిల్లోళ్ళను కూడా, చిన్న పిల్లల కోసం పెద్దవాళ్ళకు కూడా కమిట్మెంట్ అడగాల మీరు? అవకాశం ఇస్తాననేసి వాళ్ళ దగ్గర అవసరాలు తీర్చుకొని మళ్ళీ అవకాశాలు లేరా? పాపాలు పడి సస్తారా మీరు? మీ అంత పాపాలు నా కొడుకులే లేరు ప్రపంచంలో. కానీ ఇక్కడ ఇక్కడ మోసగాడు ఉన్నాడు ఈ హైదరాబాద్లోనే. ఏమే ఈ సినీ ఇండస్ట్రీ హైదరాబాద్లోనే మెయిన్ మోసగాడు మా సూర్య సారు. మీలాంటి చెత్తనా కొడుకులేం కాదు, సరేనా? బాగినండి. సినీ ఇండస్ట్రీ నా కొడుకులు చాలా వరస్ట్ అయినారు. మీకు దమ్ము ధైర్యం ఉంటేరా మా సారు సినిమాలు రిలీజ్ చేసి చూపిస్తారు, సరేనా? మా అమ్మాయిని హీరోయిన్గా చూపిస్తాడు తెరపైన. అదే విధంగా ఏ అమ్మాయికి, ఈ అమ్మాయికే కాదు ఏ అమ్మాయికి ఒక ఆడపడుచు అనేసి ఒక అమ్మాయి సార్ మాకు ప్యాషన్ ఉంది అని వస్తే మీకు జాలి కనికరము ఒక అబ్బా అమ్మకు పుట్టింటే నా కొడకల్లారా ఒక్కసారైనా జాలిపడి క్యారెక్టర్ ఇవ్వండిరా, ఇచ్చి నిరూపించుకోండి, సరేనా? ఇచ్చి నిరూపించుకోండి, అది నేర్చుకోండి ఫస్ట్. నీతి నిజాయితీ కొంచెం లేకపోయినా కొంచెమన్నా తెచ్చుకోండిరా హైదరాబాద్లో. ఎందుకంటే ఇట్లా మాట్లాడుతున్నా, నాకు రగిలి మాట్లాడుతున్నా, సరేనా? అందుకే సినీ ఇండస్ట్రీలో మేము హైదరాబాద్లో వచ్చి టూ ఇయర్స్ అయినా కూడా ఏ ఆఫీస్ చుట్టూ తిరగలేదు. ఎందుకు చెప్పు? ఇలాంటి నా కొడుకులు ఉంటారు అనేసి. మొన్న ఒక నా ఫ్రెండ్ ఏడ్చింది తెలుసా, ఫైవ్ ల్యాక్స్ కట్టు లేదంటే కమిట్మెంట్ అని అడుగుతాడంట లంజా కొడుకు. ఏమి శ్రీదేవి డ్రామా కంపెనీ లంజనా కొడుకులారా ఐదు లక్షల రూపాయలు అడిగినారంట. చిన్న అమ్మాయి మూడు రౌండ్లు పూర్తి చేసిందంట, అందరు అమ్మాయిలతో పాటు మూడు రౌండ్లు ఎక్కువ గెలిచిందంట. కానీ కమిట్మెంట్లు అడుగుతారా? లేదంటే ఐదు లక్షలు కట్టాలా? ఆ అమ్మాయిలో టాలెంట్ చూర్రా మీరు? అమ్మాయిలు ఫ్యాషన్ చూర్రా మీరు?
మనుషులై బతకండ్రా, దేవుడు మంచి చేస్తాడు. ఎందుకంటే నాకు బాధ అయ్యి మాట్లాడుతున్నా ఈ మాటలు, వినండి పర్లేదు. మాకు అవశ అవకాశాలు రాకపోయినా పర్లేదు, మీరు నీతి నిజాయితీ ఉండే నా కొడుకులైతే ప్యాషన్ ఉండే అమ్మాయిలకు ప్యాషన్ ఇచ్చి చూడండి, సరేనా? క్యారెట్ ఇచ్చి చూడండి. పదే పదే చెప్తున్నా, దాంట్లో టెన్ పర్సెంట్ నన్న మారండ్రా. మా సారు ఏమే మోసగాడు కదా, మోసగాడే రేపు ఏమే నిరూపిస్తాడు చూడండి మీరే. మోసగాడనే పేరు ఎలా మారుతుందో మీరే చూస్తారు మీ కళ్ళతో, సరేనా? చెప్తున్నా మళ్ళీ.
హాయ్ అండి. సూర్య సార్ ఎంత మోసగాడంటే, నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ రావడానికి కారణం ఆయనే. ఎందుకంటే నాకు చిన్న క్యారెక్టర్, ఒక రైతు క్యారెక్టర్ ఇస్తారని చెప్పి ఈ బండ్ల సినిమాలో లీడ్ రోల్ ఇచ్చారు ఆయన. అంత మోసగాడు ఆయన. అలాగే గుండుబా సినిమాలో వేరే రీ పెద్ద రీ రోడ్ లీడ్ రోల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. అంత మోసగాడు ఆయన. నాకు చెప్పాలంటే ఎంత మోసగాడో చెప్పాలంటే ఇంకా ఎలా చాలా ఉన్నాయి చేసి మీకు చెప్పలేకపోతున్నాను నేను. Okay.
Hi friend, Surya sir మోసగాడు అని మీరు అనుకుంటున్నారు కదా, నిజంగా మోసగాడు. ఎందుకంటే మాలాంటి కొత్తగా వచ్చే వాళ్ళకి, ఇండస్ట్రీలో పరిచయం లేని వాళ్ళకి వచ్చి యాక్టింగ్ నేర్పడం ఫ్రీగా, దానికోసం మేము ఒక్క రూపాయి కూడా ఛార్జ్ లేదు, దానికి మోసగాడే. ఎందుకంటే ఇన్స్టిట్యూట్కి వెళ్ళామనుకోండి, నెలకి ముప్పై వేలు మినిమం త్రీ మంత్స్ ఉంచుకుంటారు, అంటే ఒక వన్ ల్యాక్ వన్ ల్యాక్ ఫిఫ్టీ చిన్న చిన్న దాంట్లో. ఇక పెద్ద అంటే మీకు చెప్పనవసరం. అవన్నీ అమౌంట్ చేసుకుంటే జీరో రూపీస్తోని మాకు యాక్టింగ్ నేర్పిస్తుంది, దానికి హండ్రెడ్ పర్సెంట్ మోసగాడు ఒప్పుకోవచ్చు. ఇంకోటి ఇప్పుడు అక్క చెప్పింది, మీకు దమ్ము మీ మొగాళ్ళు అయితే ఈమె ఇచ్చే డైరెక్ట్ ఒక నేమ్ కూడా చెప్పింది, వాళ్ళని పట్టుకొని వీడియో చేయండి, మీ గుద్దాలు దమ్ముంటే చేయండి, సాత కాదు. ఎదుగుతున్న వాళ్ళ మీదే ఎదగటం. సార్కి దమ్ముంది, జీరో బడ్జెట్లో సినిమా థియేటర్లో కూర్చోబెట్టిండు, ఏ నా కొడుకైనా చేస్తాడా? మీ- మీకు అంత దమ్ముందా? ఓ వీడియో ఆన్ చేసి పెట్టి వీడియోస్ కోసం ఎంతైనా మాట్లాడతారా? సిగ్గుసరం లేదారా? అది తింటే కడుపుకి ఎట్లా పడుతుందారా? మళ్ళీ అమ్మి కొడుకులారా కొంతమంది సరే.
వేసుకుంటాడు అనుకున్నాను నేను. రైట్. సో ఏదేమైనా కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు కదా నేను ఎంత పెద్ద మోసగాను. స్టిల్ ఇప్పటికీ చెప్తున్నాను, మరలా చెప్తున్నా, ఈ అతిపెద్ద మోసగాడు చెప్పే మాటలు మరొక్కసారి వినండి. నేను సినిమా ఇండస్ట్రీలో మీకు నచ్చినా నచ్చకపోయినా ఇలా ఆర్టిస్టులు టెక్నీషియన్లని మోసం చేస్తూనే ఉంటాను. ఎన్ని వీడియోస్ అయినా చేయండి, ఎన్ని ట్రోల్స్ అయినా చేయండి, నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే మీరు చేసే వీడియోల వల్ల, మీరు చేసే ట్రోల్స్ వల్ల నేను ఇంకా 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 ఎత్తు ఎదుగుతూనే ఉంటాను. ఎందుకు నేను ఎదుగుతాను తెలుసా? నేను ఏ మాట చెప్పినా కూడా నిజాయితీగా ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది, పచ్చిగా ఉంటుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే నా ఆడపిల్లలు నాన్న పక్కకు పెట్టేస్తే నగ్నంగా అన్ని విషయాలు చెప్తాను. నేను ఏమనుకుంటానో అదే చెప్తాను. ఇక్కడ రూల్స్ ఉంటాయి, రూల్స్ ఇలాగే ఉంటాయి. నచ్చిన వాళ్ళే రావచ్చు, లేకపోతే లేదు. అవి నచ్చని వాళ్ళు వారణాసి సూర్య మోసగాడు అనుకుంటారు. సో మీకు నచ్చలేదు కదా, మీకు నచ్చనప్పుడు ఖచ్చితంగా మీ జీవితకాలం మీకు ఊపిరి ఉన్నంత వరకు, మీకు ఊపిరి ఉన్నంత వరకు, నాకు ఊపిరి ఉన్నంత వరకు వారణాసి సూర్య మోసగాడు, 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 మోసగాడు. ఈ మోసగాడు సినిమా ఇండస్ట్రీలో పేల్చే పేలుడు చూడండి. ఒక్కొక్కటి దీపావళి టపాసుల్లా పేలుతూ ఉంటాయి కొడకలారా, చూస్తూ ఉండండి. సినిమా రిలీజుల వరద చూస్తారు. Thank you so much and love you all. Me Varanasi Surya మోసగాడు. Thank you.
అయిపోయింది.